ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉత్తరప్రదేశ్ పోలీసులపై ప్రశంసల జల్లైతే కురుస్తుంది. ముఖ్యంగా వారు చేసిన చక్కటి పని అయితే సోషల్ మీడియాలో బాగానే ట్రెండ్ అవుతుంది. ఎందుకు వారు చేసిన మంచి పని ఏంటో చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని వారణాసికి చెందిన రణవీర్ భారతి అనే 9 ఏళ్ల చిన్నారికి బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. దీంతో ఆమె క్యాన్సర్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఇదే సమయంలో ఆమె తల్లిదండ్రులు ఆమె చిన్ననాటి కలను 10 మందికి తెలియజేశారు. తన చిన్నప్పటి నుంచి ఐపీఎస్ కావాలనే కలలు కనేదని, అయితే ఆ కోరిక తీరుతుందో లేదనే బెంగతో ఉందని చెప్పడంతో కొంతమంది యువకులు ఇదే విషయాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. దీన్ని చూసిన వారణాసి పోలీస్ శాఖ వారు వెంటనే ఆ చిన్నారి కలను నిజం చేశారు. వెంటనే ఒక పోలీస్ యూనిఫామ్ను తెప్పించి ఆమెకు తొడిగి ఏకంగా ఐపీఎస్ కూర్చునే స్థానంలో కూర్చోబెట్టారు. ఇలా కూర్చోబెట్టిన అనంతరం ఒక్కో అధికారి వస్తూ ఆమెకు సెల్యూట్ చేస్తూ కరచాలనం ఇచ్చారు. ఆమెతో చాలా సరదాగా గడిపారు. ఆమె నిజమైన పోలీస్ అనే భావనను ఆమెలో కల్పించారు. దీంతో ఆ చిన్నారి ఆనందానికైతే హద్దులు లేవు. తాను పోలీసుని అయ్యానంటూ ఎంతో గర్వంగా కూర్చుంది. వచ్చిన ప్రతి పోలీస్ అధికారిని కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటూ వారికి సెల్యూట్ చేసింది. నిజంగా ఈ పోలీసులు చేసిన మంచి పని చూసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే వారిని అభినందించారు. చావు బతుకుల్లో ఉన్న చిన్నారికి ఆమె కలను నెరవేర్చిన పోలీసులు మీరు చాలా గ్రేట్ అంటూ మెచ్చుకుంటున్నారు. నిజంగా పోలీసులు తమలో ఉన్న మానవ కోణాన్ని ఇలా చూపించి ఆ చిన్నారి కలను నిజం చేయడం ఎంతో గొప్ప విషయం. దీంతో పాటు ఈమె తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేశారు, తమ చిన్నారి కల నెరవేర్చారని.